హాయ్ బ్రో, మనం ఈ చెట్లకి మనం ఏం చేయాలంటే మెయిన్ మనం వీటికి మందు కొట్టుకోవాలన్నమాట. వీటికి మన షాప్లో పోయి అడిగితే మందు ఇస్తారు వాళ్ళు. షాప్లో మనకి ఏ మందు అడగాలంటే ఇగో మేడం మీకు కనిపిస్తుంది కదా ఈ పురుగు అనేది ఇక్కడ ఉంది కదా మీకు, ఇది ఇక్కడ పురుగు మీకు కనిపిస్తుంది కదా, ఇది అన్నమాట మన నిమ్మ చెట్టు యాప పురుగు అన్నమాట. సరే, ఈ పురుగు చాలా డేంజరస్ అన్నమాట నిమ్మ చెట్లకైతేను. కానీ ఈ పురుగులు మనకి వానల్లో వారికి ఉంటాయండి, మిగతా ఎండలు అయితే రావు. ఎండలో మనకి ఆకు ఏ విధంగా ఉండదండి, నిండుగా పచ్చ రంగులు అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే చినకాల కాలం కదా, I mean వానాకాలం వచ్చింది కాబట్టి మనకి ఆకు అనేది ఇలాగ ఉంటుంది. దానికి మనం ఇందాక పురుగు చూపించాను కదా మీకు, ఇది ఈ పురుగు వల్ల కూడా మనకి ఆకు అనేది ఇలా, అంటే ఈ పురుగు అనేది ఆకును చూసారా ఎలా తినేసిందో. ఇది ఆకు పురుగు అనేది ఇది అనమాట మన నిమ్మాకు పురుగు అయితే. ఈ పురుగు వల్ల మనకి చెట్టు అనేది ఇలాగ అయిపోద్ది అనమాట. మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా చెట్టు అనేది ఇలాగ దెబ్బతింటుంది అనమాట మన నిమ్మ చెట్లు అనేది. సో వీటికి మనం ఏం చేయాలంటే మందు కొట్టుకుంటా టయానికి నీళ్ళు వస్తూ అయితే ఉండాలి. సో ఈ పురుగు ఎప్పుడు పడుతుంది అని అనుకుంటే మనకి వానల్లో అనమాట ఈ పురుగు అనేది. సో మీకు బాగా అనిపిస్తుంది కదా ఈ పురుగు అనేది, ఇది ఆకు పురుగు కదన్నమాట, నిమ్మ ఆకు అనమాట. ఆకు చూసి అలా తినేస్తుందో. సో ఇక కనిపించిన చెట్లకి అన్నిటికైతే ఆకు పురుగు అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది. సో శనగలు పడుతున్నాయి కదా, నేనైతే పైప్ అయితే వేసానండి. సో టైం వచ్చి 2:10 వస్తుంది కాబట్టి కరెంటు పోయింది, అన్నానికి అయితే పోతున్నాను. నేను ఇంటికి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ వీటికి అయితే నీళ్ళు అయితే వేసుకున్నాక ఒకరోజు I mean చెట్టు ఆరిన తర్వాత నీళ్ళు వేసుకుంటున్నాను నేను చెట్టు మొదట్లలోను. సో ఆ మందు అయితే పనిచేయలేదండి, షాప్ అని పోయి అడగాలి మళ్ళీ నేను, ఎందుకంటే ఈ పురుగుని ఫోటో తీసుకొని పోయి వాడికి చూపిస్తే మళ్ళీ వాడు మనకి ఆ పురుగు చచ్చేదానికి మందు ఇస్తాడు అనమాట. ఇది మాత్రం ఏమాత్రం పనిచేయలేదు. చూసారా పురుగు అనేది, ఇది మాత్రం బాగానే ఉందన్నమాట, కర్ర మాదిరి పొడుగ్గా బాగానే ఉన్నది. కానీ ఆకు మాత్రం మన ఇగుర్లు ఉంటాయి కదా, లేత ఇగుర్లు, వీటికి బాధ మనకి. ఈ లేత ఇగుర్లు మనం కాపాడుకోవాలి ఇప్పటి నుంచి మనం, లేదంటే ఈ ఆకు పురుగు అనేది ఈ ఆకును కూడా తినేస్తుంది అనమాట. మీకు లేత ఆకు కనిపిస్తుంది కదా, ఈ ఆకు మొత్తం అయితే మన ఆకు పురుగు రాకుండా కాపాడుకోవాలన్నమాట మనం. మెయిన్ మనం ఇదే చేయాలండి, నిమ్మ చెట్లకి నీళ్ళు వేసుకోవాలి. తర్వాత రెండోది వచ్చి చెట్టు మొదట్లో మనకి గడ్డి రాకుండా చూసుకుంటా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు వానలు కాబట్టి గడ్డి వస్తుందండి, దీన్ని మనం ఎంత దున్నా అది వస్తూనే ఉంటుంది మనకి తోట మీద అనేది. మనకి ఈ చెట్టు మొదట్లో ఎరువు వేసుకోవాలన్నమాట, వానల్లో స్టార్ట్ అవుతుంది.
మా డాడీని కూడా తీసుకొచ్చాను మధ్యాహ్నం నుంచి. టైం వచ్చి 5:40 వస్తుంది. సో నేను నీళ్ళు వేస్తున్నా లేదు చూసేదానికి వచ్చాడు అనమాట. ఇప్పుడు మా నాయన దగ్గర నీళ్ళు కట్టిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ నుంచి మనకి క్లియర్గా పైకి పోతుంది కదా, ఆడదాకా నీళ్ళు వేస్తున్నాం. ఇప్పుడు మాకు ఇంకా ఒక లైన్ ఉందన్నమాట. సో ఆ మోటార్ కాడ ఉంది కదా, ఆ లైన్ కడుతున్నాం ఇప్పుడు నేను. సో ఈ ఒక్క వరుసే ఉందన్నమాట లాస్ట్ ఇది. ఆడ మా బుడబుక్కలో డ్యాన్స్ చేస్తున్నా. వానాకాలం మనం ముందుగానే ఈ చెట్టు మొదట్లలో ఎరువు పెట్టుకోవాలన్నమాట. సో ఈ వానకి మనకి గడ్డి నార్మల్ అండి, తోట మొత్తం ఆ గడ్డి అయితే వస్తూనే ఉంటుంది ఈ వానాకాలం. కానీ మనం ఏం చేయలేము అనమాట. సో బండి వానలో తోటలోకి పోలేదు కాబట్టి ముందుగానే మనం ఇలా చెట్టు మొదట్లలో ఎరువు పెట్టేసుకోవాలి. మేమైతే ఎరువు పెట్టేసామండి చెట్టు మొదట్లలో. ఇది పేడ ఎరువు అనమాట. సో మాకు బర్రెలు ఉన్నాయి అనమాట, దానివల్ల మాకు పేడ ఎరువు మేము కొనబోలేదు. సో చెట్టు మొదట్లో అయితే ఎరువు అయితే పెట్టేస్తున్నాం. మనకి నేను ఏం చేయాలంటే నీళ్ళు వేసుకుంటున్నాను ఫస్ట్ దానికి అయితేను. సో కరెంటు పోయింది కాబట్టి నేను ఈడున్న చెట్ల వరకు కట్టేసాను. సో ఇది మీకు కనిపిస్తుంది కదా, అండ్ ఈ చెట్టు కాడ నుంచి అండ్ ఈ చెట్టు కాడ నుంచి ఇటు కిందకు పోయినామంటే ఆ పక్క లైన్ మొత్తం కట్టేస్తున్నాను. ఈ చెట్టు కాడికి వచ్చేటప్పుడు కరెంటు పోయింది అనమాట. ఇంకా నాకు కట్టాల్సిన చెట్లు ఎన్ని ఉన్నాయంటే, ఇది ఇక్కడ స్తంభం ఉంది కదా, ఈ స్తంభం కాడ నుంచి మనకి మోటార్ పైప్ దాకా పోవాలన్నమాట. మన బోర్ పాయింట్ ఉంది కదా, అక్కడ దాకా పోవాలి మనం. మీరు ఇది చూసుకోండి, మనకి పైపు ఎట్లా తిరిగి ఉందంటే ఇప్పుడు మీకు అంటే ఈ చెట్టు కాడ నుంచి అటు రౌండ్ వేస్తుంది కదా, అక్కడికైతే కంప్లీట్ అయిపోయింది మనకి చెట్లు నీళ్ళు కట్టాల్సినవి. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఈ లైన్ కాడ నుంచి ఇటు ఇక్కడ కనిపిస్తున్న చెట్లకి అన్నిటికీ నీళ్ళు వేసుకోవాలి నేను. వీళ్ళకి నీళ్ళు వేసుకొని తర్వాత మందు కొట్టుకోవాలన్నమాట. ఆకు పురుగు కానీ చూసారు కదా, ఆకు పురుగు ఎట్లా ఉన్నదో. అండ్ ఈ వానలో ఈ గడ్డి నార్మల్ అండి. ఈ గడ్డి గురించి మనం అలాగే వదిలేయం లేదు. మన దగ్గర ఉండి బర్రెలు కానీ గొర్రెలు కానీ మేపుకోవచ్చు. అది కూడా మన దగ్గర ఉండి మేపుకోవాలండి, లేకపోతే మనకి ఇలాగా చెట్లు ఎరగొట్టేస్తాయి అన్నమాట బర్రెలు అనేది. సో ఇలాగా బర్రెలు అనేది కొమ్ములతో జలగతాయి. ఒకవేళ మీకు బర్రెలు ఉంటే దగ్గర మేపుకోండి. కానీ మాకు ఈ ఆకు పురుగు మాత్రం చెట్లకి చాలా నష్టపోతుందండి. ఇగురు మాత్రం చాలా నష్టపోతుంది అనమాట ఈ లేత ఇగురులో అయితేను. సో వీటికి నేను త్వరగా మందు కొట్టుకుంటే అంత మంచిది నాకు కూడా. లేదు నేను ఇంకా లేట్ చేసే పని అయితే ఇలా ఆకు లేకుండా తినేస్తుంది అనమాట ఈ ఆకు పురుగు అనేది. చూసారా, ఇక్కడ ఓన్లీ కొమ్మ వారికే ఉన్నది, దీనికి ఆకు కానీ ఏం లేదు కదా. సో అలా ఉండదు అనమాట మన ఆకు పురుగు, మామూలుగా ఉండదు. దీనికైతే నీళ్ళు వేసాను, బట్ కరెంటు పోయింది కాబట్టి సో నేను కూడా అన్నానికి అయితే వెళ్తున్నానండి. ఈ ఆకు పురుగు మామూలుగా లేదు, సన్నగా ఉండింది, కొన్ని రోజులు డ్రమ్ములా తయారైపోద్ది ఆకు పురుగు అనేది. సో ఈ చెట్టుకి అయితే పెద్దగా లేదండి. సో ఇగురులు ఉన్నాయన్నమాట. ఇగురులు మనం తినకుండా మనం త్వరగా మందు కొట్టుకుంటే మేలు. సో మీరు ఆకు పేను చూసారా మీరు, మన తెల్ల పేను ఉన్నట్టు ఈ ఆకు పురుగుకి ఆ సన్న పేను ఉంది చూడండి, మీకు చూపిస్తా చూడండి అది ఎట్లా ఉందో కూడాను.
ఇది మనకి తలలో పెయిన్ ఎలాగో ఇలా ఆకు చెట్లకు పెయిన్ అనమాట ఇది. చూసారా, చెట్లు కూడా పేలు పడతాయి, నాకు ఇప్పుడే తెలిసిందండి. సో చెట్లు కూడా పేర్లు ఉంటాయని నాకు తెలియదు అనమాట, ఫస్ట్ టైం చూస్తున్నాను. మీకు తెలుసుంటే కింద కామెంట్లో చెప్పండి. ఇది ఏం చెట్టు మీరు అనుకుంటే మన నిమ్మ చెట్లు అనమాట. సో మన నిమ్మకాయలు కాసే చెట్టు ఇదేనమాట. కానీ దీని మీద చీమలు అండ్ పురుగులు అవి ఉన్నాయన్నమాట. ఇది వానలకైతే స్టార్ట్ అయ్యిందనమాట. మనకి ఎండలైనా బెస్ట్ అండి. చీమలు కూడా ఉన్నాయన్నమాట చెట్టు పైన. ఇదంతా తోట, ఇక కనిపిస్తున్నంత తోటేనండి. వీళ్ళకి నేను నీళ్ళు వేసుకోవాలని ముందు కొట్టాలన్నమాట. ఈ గడ్డి ఇంకా నాకైతే దున్నాలని ఇంట్రెస్ట్ అయితే లేదండి, వదిలేస్తున్నా ఈ గడ్డిని అటేను. నేను ఇంకా కై మాత్రం దున్నించను. ఆ చెట్టు మొదట్లో ఆ మొదలు వారికి పెరుక్కుంటాను గడ్డి అనేది. ట్రాక్టర్ మాత్రం కైలోకి దిగ నేను, ఎందువల్ల అంటే ఇది మా మీద పగబెట్టేస్తుంది అన్నమాట ఈ గడ్డి అనేది. నేను దున్ను, ఆ గడ్డి రాను, దానికి బదులు వాన సపోర్ట్ అనమాట గడ్డికి అనేది. మామూలు సపోర్ట్ చేయట్లేదు వాన అనేది. నాకే దున్నాలని ఇంట్రెస్ట్ అయితే లేదనమాట. మనకి ఇక్కడ చూసుకుంటే.